అను శంకర్ని మెలకు వచ్చిన తర్వాత రెచ్చగొట్టి ఆర్యవర్ధన్ లాగా మారేలాగా చేస్తాను, అప్పుడైనా అసలైన ఆర్యవర్ధన్ లాగా మన సార్ మారతారేమో చూద్దాం అని అంటే ఈ ఐడియా బాగానే ఉంది అని అంటూ చెప్తాడు జెండే. అలాగే నిలబడి ఇద్దరు చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా ఆర్యకి మెలకు వచ్చేస్తూ ఉంటుంది. సార్ సార్కి మెలకు వచ్చేస్తుంది అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే జెండే కూడా అవును అని అంటూ ఇద్దరు ఆతృతగా అలా చూస్తూ ఉంటారు. ఆర్యకి శంకర్కి మెలకు వచ్చేసి లేచి కూర్చుంటాడు. ఏంటి గౌరీ గారు మీరు ఏం చేశారు, అసలు మీరు అంతా ఏదేదో చేసేస్తున్నారు, చూడండి నేను ఎలా అయిపోయానో అని అంటూ ఉంటే ఏమైపోయావు శంకర్, అసలు ఏం జరిగింది అని అంటూ జెండే అడుగుతాడు. నాకు ఏదో అనిపించేసింది, ఎందుకో కళ్ళు తిరిగి పడిపోయానా నిద్రపోయానా అసలు ఏం జరిగిందో తెలియట్లేదు, కానీ నిద్రలో మాత్రం ఈ గౌరీ గారు కనిపించారు, వీణ వాయిస్తున్నట్టుగా ఏదేదో కనిపించింది, అసలు ఏం జరిగిందో నాకు ఇంకా గుర్తు రావట్లేదు అని ఏంటో ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే జెండే ఆలోచిస్తూ నువ్వే స్ట్రెస్గా ఫీల్ అవుతున్నావు అందుకనే అలా జరిగింది అని అంటూ జెండే అంటాడు. నేను స్ట్రెస్గా ఫీల్ అవుతున్నానా, నేనెందుకు స్ట్రెస్గా ఫీల్ అవుతున్నాను, నేను చూడండి ఎంత హ్యాపీగా ఉన్నానో అని అంటూ ఆర్య అంటాడు. ఇక అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, మీరు అనవసరమైన విషయాలన్నీ నెత్తిన పెట్టుకొని ఇలా అయిపోతున్నారు, ఆ విషయం మీకు తెలియట్లేదు అని అంటూ ఉంటే నేను అనవసరమైన విషయాలు నెత్తిన పెట్టుకుంటున్నానా, నేనేం పెట్టుకున్నాను అని అంటూ అనటంతో ఇక అప్పుడే సీరియస్గా చూస్తూ ఆర్య ఇలా అంటూ ఉంటాడు, నేనేం పెట్టుకోలేదండి, మీరే ఏదో ఒకటి చేసి నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు, అసలు నాకు ఏమైందో తెలియట్లేదు, నాకు సడన్గా ఏదో జరిగింది అని ఆర్య అంటాడు. అందులో మాత్రం మీరే కనిపించారు గౌరీ గారు, నాకైతే తెలియట్లేదు అని అంటే అవునా నేనే కనిపించానా అని అంటే అవును అని అంటే లేదు మీరు స్ట్రెస్ ఎక్కువైపోయి మీరు అలా పడిపోయారు, ఆ విషయం మీకు తెలియట్లేదు, అనవసరమైన అన్ని నెత్తిన పెట్టుకుంటున్నారు, అసలు ఏం జరిగింది, అసలు ఈ ఇంట్లో వాళ్ళ గురించి మీకు ఎందుకు, జస్ట్ మీ ఇంట్లో ఏంటి మీ స్థానం అని అంటే జస్ట్ చుట్టం లాగానే కదా నీకు ఏదో బాధ్యత ఇచ్చి చూసుకోమని అన్నారు, అంతేకాని నీవు మొత్తం నేనే అని చెప్పి ఇలా రెచ్చిపోయి ఇలా ఉండటం మాత్రం కరెక్ట్ కాదు అని అంటూ అను అంటుంది. అసలు ఈ ఇంట్లో ఈ ఇల్లు మీకేమవుతుందని ఏదో సొంత ఈ ఇల్లులాగా ఇలా ఫీల్ అవుతారేంటి, మీకు నచ్చినట్టుగా చేస్తారేంటి అని అంటూ ఉంటే అబ్బా గౌరీ గారు అవును నేను చేస్తే తప్పేంటి అని అంటే ఏ అక్కి అబ్బాయిలు మీకేమన్నా కన్న పిల్లలా, మీరు పుట్టి మీకు పుట్టిన పిల్లలా, ఎందుకు అలా చేస్తున్నారు, ఇదేదో మీ ఫ్యామిలీ అన్నట్టుగా అసలు మీరు నిర్ణయం తీసుకోవటం ఏంటి, అభయ్ విషయంలో ఆ మాయ వద్దు అని చెప్పినా ఆ రాకేష్ని ఒప్పించాలని ప్లాన్ చేయటం ఏంటి, అసలు ఇదంతా మీరు ఎందుకు చేస్తున్నారు, మీరేమైనా ఈ ఇంటి ఓనరా, మీరేమైనా ఆర్యవర్ధన్ అనుకుంటున్నారా అని గట్టిగా అరుస్తుంది అను. అప్పుడే ఆర్య అవును నేను ఆర్యవర్ధన్నే అని అంటాడు. ఇలా గంభీరంగా కూర్చుంటాడు. ఆర్యని అలా చూసి అను జెండే ఇద్దరు ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, నేను ఆర్యవర్ధన్నే ఆర్యవర్ధన్నే అని అంటూ అరుస్తూ ఉంటాడు. అయినా మీరు ఆర్యవర్ధన్ అని మీకు మీరు అనుకుంటే సరిపోతుందా అని అంటే మరి ఇంకేం చేయాలి అని అంటూ కోపంగా అంటాడు. నేను ఆర్యవర్ధన్ ఆర్యవర్ధన్ వేసిన ప్లాన్లు ఎప్పటికీ ఫెయిల్ అవ్వవు. ఏంటి జెండే ఫెయిల్ అయ్యాయా ఎప్పుడైనా అని అడగటంతో లేదు ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదు ఆర్య అని అంటే ఎప్పుడు ఫెయిల్ అవ్వవు, నేను వేసే ప్రతి అడుగు ప్రతి ఆలోచన కరెక్ట్గానే ఉంటుంది అని అంటూ చెప్పటంతో ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ అలా చూస్తూ ఉంటారు. ఇక నేను చెప్పిందే రైట్, నేను చెప్పిందే వేదం అని అంటూ ఇంకా ఆర్య అంటాడు. నేను ఒక పని మొదలు పెట్టాను అంటే ఆ పని జరిగిపోతుంది అని అంటూ ఇలా గట్టిగా ఆర్య తనలాగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అలా సడన్గా మాట్లాడుతూ మాట్లాడుతూ అక్కడ ఒక ఫ్లవర్ పాస్ పడిపోతుంది. ఆ సౌండ్ వినేసరికి ఆర్య ఉలిక్కిపడి లేచి చూస్తూ ఉంటాడు. ఇంతసేపు ఏం జరిగింది అని అంటూ గౌరీ గారు మీరు నన్ను డిస్టర్బ్ చేస్తున్నారండి, ఏదో చేసేస్తున్నారు, అనవసరంగా నన్ను ఇబ్బంది పెట్టకండి అని అనటంతో నేనేం చేశాను అని అంటే చూడండి మీరు ఎక్కువ చేస్తున్నారని నాకు అది తెలుస్తుంది అని సీరియస్ అవుతాడు. ఇక అను అలా చూస్తూ ఉంటుంది. చూడండి ఆ రాకేష్ని నేను వదిలిపెట్టను, మాయకి అలాగే అబ్బాయికి ఇద్దరికి పెళ్లి చేసేస్తాను, నేను అనుకున్నది సాధిస్తాను, ఏంటి సార్ నేను అనుకున్నది చేస్తాను కదా అని అంటూ జెండేని మళ్ళీ అడుగుతాడు. అవును చేస్తావు శంకర్, నువ్వు అనుకున్నది నువ్వు చేస్తావు అని అంటూ జెండే అంటాడు. అలా అన్నాక నాకు పనుంది నేను వెళ్ళిపోవాలి అనేసి ఫోన్ తీసుకొని అక్కడి నుంచి ఆర్య వెళ్ళిపోతాడు. తనలా వెళ్ళిపోయేసరికి అను ఆలోచిస్తూ ఉంటుంది, సార్ ఏంటిది ఇలా రియాక్ట్ అయ్యాడు, కొంచెం అయితే కొట్టేవాడేమో కదా అని అంటే గౌరీ ఈసారి నువ్వు ఏమైనా ప్లాన్ చేస్తే శంకర్ విషయంలో స్మూత్గా డీల్ చేయి, అంతేకాని కోపం వచ్చేలాగా చేయొద్దు అని అంటూ జెండే అంటాడు. సరే సార్ అలాగే అని అంటూ అను అంటుంది. ఆ తర్వాత అక్కడ నుంచి ఆర్య వెళ్ళిపోతాం అను అలాగే నెక్స్ట్ టైం ఇంకా మంచిగా ప్లాన్ చేయాలని అనుకోవటం అలా జరుగుతుంది. ఆ తర్వాత ఇంకా ఆ రాకేష్ని కొట్టడం కోసం రా ఇలా పోలీసులు వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటారు కదా. ఇక యాదగిరితో ఇంకా ఆర్య ఫో వెళ్ళి ఫోన్ మాట్లాడతాడు. బాబాయ్ ఏం జరుగుతుంది అక్కడ అని అంటే ఏం జరుగుతుంది ఏంటి సార్, ఇంకా రాకేష్కి కోటింగ్ల మీద కోటింగ్లు వచ్చేస్తున్నారు, పట్టుకుపోతున్నారు, ఇంకా పని కానిచ్చేస్తున్నారు అని అంటే నవ్వుతూ ఉంటాడు. ఇప్పటికైనా సెట్ అయ్యాడా బాబాయ్, మరి ఒప్పుకున్నాడా అని అంటే ఎక్కడో ఒప్పుకుంటాడు, అసలు ఒప్పుకోవట్లేదు, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ చూస్తుంటే ఒప్పుకునేలాగానే ఉన్నాడు అని అంటూ యాదగిరి చెప్తాడు. అవునా అంతేనా బాబాయ్ అని అంటే అవును ఒప్పుకుంటాడు అని అలా మాట్లాడుతూ ఉండగానే రాకేష్ని కొట్టి తీసుకొచ్చి అక్కడ అక్కడ నించో పెడతారు. తనకి నించోటం కూడా చేతకాక అలాగే సోఫాలో పడిపోతూ ఉంటాడు. ఇదిగో రాకేష్ వచ్చాడు మాట్లాడు అని అంటూ శంకర్ మాట్లాడతాడంట నీతో అని అంటే మాను ఆ శంకర్తో నేను మాట్లాడను అని అరుస్తూ ఉంటాడు రాకేష్. ఇలా అంటే ఎలా, అసలు మాట్లాడకపోతే కుదరదు, లేదంటే మళ్ళీ నెక్స్ట్ టైం జరుగుతుంది నీకు అని అంటే నెక్స్ట్ టైం కాదు కదా ఏం చేసినా ఈ రాకేష్ లొంగడు అని సీరియస్గా అంటాడు. అప్పటికి మళ్ళీ ఏంటి బాబాయ్ మన మాట వినడంటానా అని ఆర్య అంటే లేదు వినేలాగా లేడు అని చెప్పి యాదగిరి అంటాడు. అయితే నెక్స్ట్ మళ్ళీ వస్తారు చూసుకోమను అని అంటే మళ్ళీ ఒక వ్యాన్ వచ్చి ఆగుతుంది. అందులో నుంచి మళ్ళీ ఏంట్రా మళ్ళీ ఏం చేస్తారు నన్ను అని అంటే నువ్వు అమ్మాయిల్ని కిడ్నాప్ చేసే గ్యాంగ్లో ఉన్నావు, అందుకని నిన్ను మళ్ళీ తీసుకెళ్తున్నామని పోలీసులు తీసుకెళ్ళి బాగా కొడుతూ ఉంటారు. అలా కొడుతూ ఉంటే ఇక ఒక్కసారిగా రాకేష్కి మతిపోతుంది. ఆ దెబ్బలన్నీ పడుతూనే ఉంటాడు. ఇక అలాగే వచ్చేసి సీరియస్గా మళ్ళీ లాక్కొచ్చి అక్కడ పడేస్తారు. ఇంకా అప్పుడే మళ్ళీ పడిపోవటంతో మళ్ళీ మెల్లిగా లేస్తూ తను ట్రై చేస్తూ ఉంటాడు. ఇంకా అలా లేచిన తర్వాత ఆర్యవర్ధన్ ఇంకా మళ్ళీ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు శంకర్. ఏంటి బాబాయ్ విన్న వింటాడా ఇప్పటికైనా అంటే ఏమో చూడాలి, ఎందుకో నమ్మకం కలగట్లేదు అని ఏంటో యాదగిరి అంటాడు. ఇక వెంటనే మళ్ళీ ఇంకా ఇప్పుడు అయినా వింటావా రాకేష్, శంకర్ మాట వినిరా అంటే ఇంకా శంకర్ నేను నీ మాట అస్సలు వినను, మా నాన్న ఎవరు జలంధర్, జలంధర్ కొడుకు అంటే ఏమనుకుంటున్నావు, నా చెల్లి మాయకి అభయ్కి ఇచ్చే పెళ్లి కూడా జరగనివ్వను, చూస్తూ ఉండు అని అంటూ సీరియస్గా అంటే ఇంకా రాకేష్ మాటలు విని నవ్వుతూ ఆర్య అంటాడు, ఎందుకు రాకేష్ అనవసరమైన రిస్క్ చేస్తావు, నేను చెప్పినట్టు చెయ్యి అని అంటే నువ్వు ఏం చెప్పినా నేను వినను, నేను చేయను అని అంటాడు రాకేష్. అలా అన్న తర్వాత ఆర్య ఇలా అంటాడు, చూడు అనవసరంగా గొడవ ఎందుకు చెప్పు, నేను చెప్పినట్టు విను అంటే నో నేను వినను అని అంటాడు. అలా అన్న తర్వాత ఇక మళ్ళీ పోలీసులు వస్తారు, సిబిఐ వాళ్ళు వస్తారు. వాళ్ళు రావడంతో మళ్ళీ ఏంట్రా అని అంటూ ఉంటే సిబిఐ అని చెప్పడంతో సిబిఐయా నేనేం చేశానురా, అసలు నేనేం చేశానంట్రా నన్ను ఇలా చేస్తున్నారు అని అంటూ ఉంటే మళ్ళీ పోలీసులంతా లాక్కెళ్ళి కొడతారు. బాగా కొట్టి బట్టలన్నీ ఊడిపోయేలాగా కొట్టి మళ్ళీ పంపించేస్తారు. ఇక ఆ తర్వాత ఇంకా మళ్ళీ పోలీసులు వస్తారు. రే రండి రా రండి, నన్ను ఎలాగో మీరు వేసేయాలని ఫిక్స్ అయిపోయినారు నాకు తెలుసు రండి అని అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అలా అరుస్తూ ఉంటే ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు. పోలీసులు అందరూ మళ్ళీ పట్టుకెళ్ళిపోయి బాగా కొట్టి మళ్ళీ పంపించేస్తారు. ఇంకా యాదగిరి నవ్వుతూ ఉంటాడు. ఇక యాదగిరి ఇలా అంటాడు, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా వృధానే అవుతుంది, వాడు ఒప్పుకునేలా లేడు సార్ అని అంటే అయితే చివరి ప్రయత్నం మనం ఇంకొకటి రకంగా చేయాలి అంటే ఏం చేయాలి సార్ అంటే అతను ఉంటాడు కదా ఇంటి ఓనర్, అతని గురించి పట్టుకురమ్మని చెప్తాడు. సరే అయితే అని చెప్పి యాదగిరి రోడ్లో వెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంటి ఓనర్ అలా వస్తూ ఉంటాడు. ఇక అలా వస్తూ ఉన్నప్పుడే సడన్గా మాట్లాడుకుంటూ తనలో తాను మాట్లాడుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటుంది, నా పరిస్థితి ఎలా అయిపోయింది అని చాలా బాధపడుతూ రోడ్డు మీద వస్తూ ఉంటాడు. సడన్గా అతన్ని చూసి ఇక యాదగిరి ఇంకా దూరంగా నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక అతనేమో వస్తూ ఉంటాడు. సడన్గా మేకలు గొర్రెలు అరిచినట్టుగా శబ్దాలు వినిపిస్తాయి. ఆ సౌండ్లు విని నాకేంటి మేకలు గొర్రెలు శబ్దాల్లాగా వినిపిస్తున్నాయి, అసలు ఈ సౌండ్ వింటు వినిపిస్తుంది ఎవరికైనా అనుకుని పక్కనే ఒక అతను ఉంటే అతని దగ్గరికి వెళ్ళి, బాబు నీకేమైనా మేకలు గొర్రెలు అరిచినట్టుగా శబ్దం వినిపిస్తుందా అంటే లేదు, నువ్వు మాకేం వినిపించట్లే అంటే మరి నాకే ఎందుకు వినిపిస్తుంది అని అంటే నువ్వు పెద్ద బకర కాబట్టి ఆ గొర్రె సౌండ్ ఆ మేక సౌండ్ అలా వినిపించుంటుంది అని అంటే అంటే బకరాలు అయితేనే వినిపిస్తుందా అంటే అవును అని చెప్తే ఇంకా వీడొకడు వీడు నన్ను ఎందుకన్నాడు బకరా అని, నా ఫేస్ చూసి అన్నాడేంటి అని అనుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉంటే యాదగిరి కనిపిస్తాడు.
వెళ్ళిపోతాడు.
ఇంకా యాదగిరిని చూసి అమ్మో యాదగిరి ఇక్కడే ఉన్నాడు, నా పని అయిపోయినట్టే అని అనుకుంటూ పారిపోదామని చూస్తూ ఉంటాడు. ఇక అలా పారిపోదామని ఇలా కుంటుకుంటూ వెళుతూ ఉంటాడు. ఆ యాదగిరి చూసి చూడనట్టుగా ఉంటాడు. కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఇంటి ఓనర్ మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే యాదగిరి పిలిచి దగ్గరికి వెళ్ళి భుజం మీద చెయ్యి వేసి రా నేను చెప్పిన చోటుకి వెళ్దాం అని అంటే నువ్వు చెప్తే నేను ఎందుకు రావాలి, నేను రాను అని అంటాడు. నువ్వు రాను అంటే కుదరదు అని అంటూ చెప్తే నేను రానని చెప్తున్నా కదా అని అంటే వ్యాన్లో మళ్ళీ లోపలికి లాక్కొని బాగా కొడతారు ఓనర్ని. అప్పుడు యాదగిరి మళ్ళీ ఇలా అంటాడు, పద వెళ్దామంటే మళ్ళీ నేను రాను అంటాడు ఓనర్, మళ్ళీ కొట్టిస్తాడు. ఇక అలా కొడుతూ ఉంటే ఆ దెబ్బలకి భయపడి సరే పద వస్తాను అని అంటూ ఇప్పుడు నన్ను ఏం బక్రా చేద్దాం అనుకున్నావు అంటే నేను బక్రా చేస్తానని నీకెలా తెలుసు అంటే నువ్వు వచ్చిందే అందుకు కదా అని అంటూ ఇక అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆ ఆర్య ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంటి ఓనర్ని తీసుకెళ్ళి ఏం ప్లాన్ చేస్తాడు అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.